హిజ్కియా తెలివైన మూడు పనులు చేశాడు. మొట్టమొదటిది, సమస్య వచ్చినప్పుడు దాని విషయంలో కృంగిపోవటం కానీ, కుమిలిపోవటం కానీ, దుఃఖముఖంగా ఉండటం కానీ, ఆందోళన చెందటం కానీ, భయపడటం కానీ చేయలేదు. రెండవది, సమస్యను తీసుకుని దీనికి పరిష్కారం ఎక్కడుందో ఆలోచించాడు. సమస్యకు భయపడలేదు కానీ పరిష్కారం ఏంటి అనేది ఆలోచించాడు. మూడవది, పరిష్కరించగల దేవుణ్ణి ఆశ్రయించి దేవుని సముఖంలో ఆ సమస్యను పెట్టి దేవుని కార్యం కొరకు ఓపికతో నిరీక్షించాడు. సమస్యకు భయపడలేదు మొదటిది. సమస్యకు పరిష్కారం ఎక్కడుందో యోచించడం రెండవదైతే, సమస్యను పరిష్కరించగల దేవుణ్ణి ఆశ్రయించి తన సమస్యను దేవుని సముఖంలో ఉంచి దీని విషయంలో ఒక స్పష్టమైన జవాబును దయచేయమని దేవుని ముందు సాగిలపడ్డాడు. దేవునికి బాధ్యతను అప్పచెప్పి ఆయన సన్నిధిని సాగిలపడటం, ఆయన దగ్గర గోజాడటం, పెనుగులాటం ముందు చూశారు. ఇది విశ్వాసం కలిగిన వాడు చేసే తెలివైన పని.